హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my Y D T V channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో చాలామంది సునీతకి ఎలా ఉంది ఎలా ఉంది అని అడుగుతున్నారు.
దగ్గు కొంచెం.
పర్లేదు, నేను హాస్పిటల్ చూయించుకొని హైదరాబాద్లో చూయించుకున్న తర్వాత కొంచెం రికవర్ అయింది తను. ఇవాళే హెడ్ బాత్ చేయడం జరిగింది. దాదాపు ఏం టెన్ డేస్, పదిహేను రోజులు పైన అయిపోయింది దగ్గు జలుబుతో.
టెన్ డేస్ పైగా అయిపోయింది జలుబు, దగ్గు.
ఇప్పటికీ కొంచెం దగ్గు అయితే వస్తుంది. షీజ్ చాలా తినైతే బాగుంది, ఆరోగ్యం అయితే చాలా బాగుందండి. Thank you so much. ఈరోజు మీకు ఒక ఇంకో విషయాన్ని మేము చెప్పబోతున్నాము. తన పేరు వచ్చేసి విజయ, మా చెల్లెలు, అంటే సునీత వాళ్ళ మరదలు. తను వచ్చేసి సురేష్ అండి, వీళ్ళ తమ్ముడు అనమాట. వీళ్ళొచ్చి వీళ్ళు వచ్చేసి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకున్నారండి. ఛానల్ పేరు వచ్చేసి విఎస్ ఫ్యామిలీ బ్లాగ్స్. ఆ విఎస్ ఫ్యామిలీ బ్లాగ్స్లో చాలా చాలా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తారండి. చా మా సురేష్ వచ్చేసి మంచి ఆయుర్వేదం చిట్కాలు కానివ్వండి, మంచి హెల్తీ ఫుడ్ రెసిపీస్ కానివ్వండి చాలా బాగా తెలుసు. అలాగే ఎలక్ట్రీషియన్ విషయాలు కూడా బాగా చెప్తూ ఉంటాడు. సో వీళ్ళ వీళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు అనమాట. చాలా చిన్న చక్కటి మాలాంటి కుటుంబమే. ఆర్థికంగా అంత ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏం కాదు. అంటే చెప్తున్నా, ఎందుకు చెప్తున్నా అంటే కష్టపడే తత్వం ఉండేవాళ్ళు. సో ఏంటంటే ఇవాళ రేపు ఒకప్పుడు ఎనభై వేలు యాభై వేలు వస్తేనే మేము చూసి వామ్మో వీళ్ళకి ఇంత శాలరీనా అనుకునేవాళ్ళం.
నేనే అనేదాన్ని.
రా రాగా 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 ఆ యాభై వేలు అంటే ఇప్పుడు యాభై వేలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక యాభై వేలు వస్తే సరిపోవట్లేదు. సో ఈ క్రమంలోనే వాళ్ళు ఒక పక్క యూట్యూబ్ నడుపుకుంటూ ఒక పక్క వాళ్ళ పనులు కూడా చేసుకుంటూ మీరు నడుపుకోవాలని, అన్నయ్య నేను ఖచ్చితంగా మా ఛానల్ కావాలి, మాకు మీ సపోర్ట్ కావాలని నా దగ్గరకు వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా నా అనుకునే వాళ్ళకి నేను సపోర్ట్ ఎప్పుడు ఇస్తాను, మీకు ఆ విషయం తెలుసు. ydtv చూసి కింద మేనేజర్కి కాల్ చేసి కొంతమంది యూట్యూబ్ ఛానల్ ప్రమోట్ చేయమన్నారు. ప్రమోట్ కూడా మేము చేశాను. అదేవిధంగా వీళ్ళని కూడా మీరు ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో వీళ్ళ విషయానికి వచ్చేసి వీళ్ళ పరిచయం మీకు చేపిస్తాను, ఒకసారి చూడండి. మీ పేరు చెప్పండి మా ఛానల్లో.
నా పేరు సురేష్.
చెప్పమ్మా నీ పేరు. మాట్లాడండి, కొంచెం కొత్త కదండి, కొంచెం కొంచెం నర్వస్గానే ఉంటుంది, తర్వాత వీళ్ళకి అలవాటు అవుద్ది.
మా టీచర్ చెప్పి చెప్పి వదిలి వదిలి అలవాటైపోతుంది.
<laughs>
హాయ్ అండి. నా పేరు వి విజయ అండి. మేము కొత్తగా ఛానల్ పెట్టామండి. అది కూడా అన్నయ్య క్రియేట్ చేశారు. విఎస్ ఫ్యామిలీ వ్లాగ్స్ అని. ఖచ్చితంగా మీ స మీ అందరి సపోర్ట్ మాకు ఇస్తారని అనుకుంటున్నాము. సో, మీకు నచ్చిన వీడియోస్‌తోని త్వరలోనే మీ ముందుకొస్తాము.
త్వరలో అంటే నెక్స్ట్ డేనే వస్తారు. ఇది ఈ రోజు వచ్చిందిగా, రేపు నెక్స్ట్ డే ఇంకో వీడియో వస్తారు.
<laughs>
క్లిక్ చేయగానే వాళ్ళ కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ లింక్ ఇస్తానండి, క్లిక్ చేయండి, వెంటనే వాళ్ళ ఛానల్కి వెళ్ళిపోతారు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా ydtv ఛానల్ చూసి వెళ్ళాము అనేవాళ్ళు కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ ఇంకోటి నో ప్రాబ్లం, ఓకేనండి. అండ్ అలాగే ప్లీజ్ అండి, ఒక వ్యక్తి ఒకలానే ఉండాలా? ఇప్పుడు వీడు పని చేసుకుంటున్నాడు కదా, మరి వీడికి ఇంకా ఛానల్ ఎందుకు అని అనుకుంటే మనం అక్కడే ఆగిపోతామండి. ఒక వ్యక్తి ఎదగాలంటే కష్టపడే తత్వం ఉంటే, వాడికి కష్టపడే శక్తి ఉంటే నాలుగో ఐదు రకాలుగా వాడు ఎదగాలి కదా. ఎదగాలన్నప్పుడు మీ లాంటి వాళ్ళు చేయూతనివ్వాలి, వాడు కష్టపడతాడు. ప్రతి ఒక్కరికి అడుగుతున్నానండి, మా మధుని, ఉమాని, నన్ను, మా సునీతని, మా యోధని, మా అనన్ని ఎలా అయితే, మా దీవెనాని, దీవెన్ బాబుని ఎలా అయితే ఎంకరేజ్ చేశారో అదేవిధంగా ఇప్పుడు వీళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి. వీళ్ళకి ఇద్దరు చిన్నారి పాప పిల్లలండి. సో మీరు ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా ఆర్థికంగా కూడా కొంచెం ఎదుగుతారు. ప్లీజ్ అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మంచి వీడియోస్ మీతో మీ ముందుకు వస్తారండి. ఓకేనా? Thank you so much watching అండి. నమస్తే. హలో అండి, అందరికీ నమస్కారం. ydtv ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఈరోజు మన ముకుంద ఛానల్స్లో మేమేం పెట్టామంటే కలెక్షన్ చాంద్బాలీస్ కలెక్షన్ పెట్టానండి. తక్కువ గ్రాముల నుంచి హెవీ హెవీగా మీకు ఎలా కావాలో అన్ని రకాల ఐటమ్స్ని దీంట్లో చూపించడం జరిగిందనమాట. పూర్తి వీడియో చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, క్లిక్ చేయండి. ముకుంద ఛానల్లోకి వెళ్ళిపోతారు. వెంటనే చూసేయండి. నచ్చిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా అండి? Thank you.
ఆ, ఓకే, నేను రాలేనులే అన్నయ్య, మీరు బయలుదేరండి.
అదేంటి జ్యోతి?
పోలీస్ ఆయనకి పెళ్లి చేశారు కదా అన్న, తప్పదు మరి.
జ్యోతి, ఎందుకలా మాట్లాడుతున్నావు? అసలు ఏమేం చెప్పమ్మా?
ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి, అర్ధరాత్రి, తెల్లవారుజాము, ఇంకేమైనా ఉన్నాయా అన్న టైమింగ్స్? ఏమైనా మర్చిపోయానా నేను?
ఏం జ్యోతి, ఏమైందమ్మా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? చెప్పు జ్యోతి, అసలు ఏమైంది?
ఏం ఉద్యోగం అన్నయ్య, ఆయన కష్టాన్ని నేను చూడలేకపోతున్నాను, నా బాధను ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను. మొన్న చింటుగాడు వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరూ కలిసి పిక్నిక్ వెళ్దామని ఆరు నెలల నుంచి అనుకున్నాం అన్నయ్య. వెళ్ళామా? అలా వెళ్ళామో లేదో మమ్మల్ని ఇద్దరిని అక్కడే వదిలేసి ఫోన్ రాగానే వెళ్ళిపోయారు. అంతెందుకన్నయ్య, నా సొంత చెల్లి పెళ్ళికి వచ్చాడా అన్నయ్య? వచ్చాడంటే వచ్చాడు, ఇద్దరిని దింపి వెంటనే వెళ్ళిపోయాడు ఫోన్ వచ్చిందని. బంధువులంతా మీ ఆయన ఏడి అని, చింటుగాని మీ నాన్న ఏడి అని పదిసార్లు అడుగుతుంటే మేమేం సమాధానం చెప్పమన్నయ్య? తెలిసి కొందరు అడుగుతుంటే కావాలని ఎటకారంగా కొందరు అడుగుతున్నారు. మొన్న పొద్దున్న నాలుగు గంటలకు వచ్చారన్న డ్యూటీ నుంచి. సర్లే అని మొహం కడుక్కొని టీ తాగుతున్నారు. టీ తాగుతున్నారో లేదో ఫోన్ వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయి అర్ధరాత్రి పన్నెండు గంటలకు వచ్చారన్న. వచ్చి ఒకటే కాలు నొప్పులని మళ్ళీ తెల్లారి దాకా నొక్కుతూనే ఉన్నాను. అసలు ఏమైందండి, ఎందుకు ఇంత కాలు నొప్పులు అంటే కొంచెం రన్నింగ్ ఎక్కువైంది రేవే అంటారు నవ్వుకుంటూ. ఎన్నని చెప్పమంటావు అన్నయ్య? చింటుగాడిని అయితే వాళ్ళ ఫ్రెండ్స్ ఎంత ఎంత హేళన చేస్తున్నారో, మీ నాన్న ఎప్పుడు స్కూల్కి రాడా, ఫంక్షన్స్కి దేనికి రాడా అని చెప్పి పనిష్మెంట్ ఇచ్చారా మీ నాన్నకి, ఎప్పుడు రోడ్ల మీద నించొని ఉంటాడు అంటున్నారంట. వాడు ఏమని చెప్పుకుంటాడు అన్నయ్య? ఇప్పుడు కూడా నువ్వు ఫంక్షన్కి పిలిచావు, ఆయన ఎలాగో రారు, ఆయన లేకుండా నేను రాలేను అన్నయ్య.
ఈ పోలీస్ భార్యలు బాధపడాల్సిందే, ముఖ్యంగా నువ్వమ్మో. లేకపోతే అరే ఫ్యామిలీతో ఏదో సరదాగా పిక్నిక్ అని అలా వెళ్ళగానే ఎక్కడో ఏదో గొడవ జరుగుతుందని, ఎవరో తల్లి బాధపడుతుందని ఆ తల్లి బాధ తీర్చడం కోసం నిన్ను అలా వదిలేసి వెళ్తాడా?
అసలు మీ ఆయన చెడ్డోడు కాకపోతే మీ చెల్లె పెళ్లిలో నిన్ను వదిలేసి ఎవరింట్లోనో ఏ పెళ్లి ఇంట్లోనో దొంగతనం జరిగింది, వాడిని పట్టుకోపోతే ఆ పెళ్లి అయిపోతుందని నిన్ను మీ చెల్లెళ్ళ ఇంట్లో వదిలిపెట్టి వెళ్తాడా? ఎంత చెడ్డోడమ్మా మీ ఆయన, చాలా చెడ్డోడు. స్కూల్ నుంచి పిల్లగాడు ఐదు నిమిషాలు లేటుగా వస్తే అల్లాడిపోతారు కదా, అయ్యో మా పిల్లగాడు రాలేదు, మా పిల్లగాడు రాలేదని. అసలు వాళ్ళ తల్లుల టెన్షన్ నాకెందుకు లేని ఇంట్లో కూర్చొని మీ ఆయన ఉండొచ్చు కదా. ఎందుకమ్మా మీ ఆయనకంత తలనొప్పి? పొద్దస్తమానం ట్రాఫిక్ లో ఉంటూ ట్రాఫిక్ క్లియర్ చేసి స్కూల్ బస్సులు పంపించేసి పిల్లగాళ్ళని టైంకి మీ దగ్గర చేర్చి ఆ తలనొప్పి అంతా మీ ఆయనకి ఎందుకమ్మా? ఈ విషయంలో మాత్రాన మీ ఆయన the best చెడ్డోడమ్మా. అదే మీ పోలీస్ ఆయన the best చెడ్డోడు.
పోలీస్ కృష్ణ గారి ఇల్లు ఎక్కడండి?
ఓ, మా బావగారి గురించి వచ్చారా?
అవునండి.
ఈవిడ మా చెల్లి, తను మిస్సెసే.
ఆ, మీరండి, నమస్కారం అండి.
అయ్యో ఏమైందండి?
మా అమ్మాయి పెళ్లి పెట్టుకున్నామమ్మా. సార్ కనుక లేకపోయి ఉంటే అమ్మా మా అమ్మాయి పెళ్లి అయిపోయేదమ్మా. మా ఇంట్లో దొంగలు పడ్డారమ్మా. బంగారం కొని ఇంట్లో పెట్టుకుంటే దొంగలు పడ్డారమ్మా. సారు సమయానికి రాకపోతే మా అమ్మాయి పెళ్ళి అయిపోయేదమ్మా. చాలా thanks అమ్మా. మీలాంటి ఆడవాళ్ళు ఉండబట్టే సారు బయట ప్రశాంతంగా ఉద్యోగం చేయగలుగుతున్నారమ్మా. Thanks అమ్మా. నమస్తే అమ్మా.
హలో, చెప్పండి.
ఇది ఇది పోలీస్ కృష్ణ గారి నంబర్ కాదా అమ్మా?
అయిందేనమ్మా, నేను ఫోన్ మాట్లాడుకుంటూ డాబా మీదకి వచ్చాను. చెప్పండి అమ్మా, ఏమైనా ఎమర్జెన్సీనా?
మొన్న మా బాబుకి యాక్సిడెంట్ అయిందమ్మా. మూడు కిలోమీటర్లు మా బండి ముందు పరిగెడుతూ ట్రాఫిక్ అంతా క్లియర్ చేసి సమయానికి మా బాబుని హాస్పిటల్లో జాయిన్ చేపించారు. ఆ రోజు మీ వారు లేకపోతే మా బాబు మాకు దక్కేవాడు కాదమ్మా. ఆయన వల్లే మా బాబు మాకు దక్కాడు. ఆయన మా కంటికి ఆ రోజు దేవుళ్ళ కనిపించాడమ్మా. ఆయనకి ఎన్ని వందల సార్లు thanks చెప్పుకున్నా తక్కువేనమ్మా. ఆయన లాంటి వారిని కట్టుకున్నందుకు నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా.
ఏంట్రా ఎందుకు ఏడుస్తున్నావు?
మీ బావ నేను ఎంత తప్పుగా అర్థం చేసుకున్నానో అన్నయ్య, తప్పంతా నాదే అని ఇప్పుడే అర్థమైంది.
ప్రతి ఇంట్లో పిల్లలు ఉండకపోవచ్చు, కానీ ప్రతి ఇంటి బాధ్యత నాది అంటూ ఆ ఇంటికి రక్షణ ఇచ్చేవాడివే పోలీస్. అలాంటి పోలీస్ అయిన భార్య నువ్వు. వీళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు అలా అన్నారని ఇలాంటివన్నీ పట్టించుకోకూడదు నువ్వు. ఏమంటావు? సరేనా? పద. ప్రతి ఇంట్లో పిల్లలు ఉండకపోవచ్చు, కానీ ప్రతి ఇంటి బిడ్డని నేను మీకు రక్షణగా ఉంటాను అని చెప్పి మనకి ధైర్యం చెప్పే ప్రతి ఒక్క పోలీస్కి ఈ వీడియో అంకితం. సెల్యూట్.
చూసారు కదండి, ఇలాంటివి ఎన్నో మా మీకు ఇప్పుడు ఒక వీడియో పెట్టాను మెసేజ్ ఓరియంటెడ్గా. అలా చాలా వీడియోస్ చేసి నేను ydtv ఫ్యామిలీలో పెడుతున్నానండి. సో ఇక్కడైతే ఆ చా వీడియోస్ పెట్టలేకపోతున్నాను. సో మీరు చూడాలనుకునే వాళ్ళు ఇట్లు నాన్నగారు, ఇట్లు మామగారు, ఇట్లు బంధాలు అనుబంధాల గురించి తీస్తున్నాను. ఇట్లు మామగారు అనేది ఎపిసోడ్ వైజ్గా పె పెడుతున్నమాట. థర్డ్ ఎపిసోడ్ కూడా వచ్చేసింది. మూడు ఎపిసోడ్లు పెట్టానండి. తప్పకుండా మీ అందరికి నచ్చుతుంది, తప్పకుండా చూస్తారని కోరుకుంటున్నాను. అండ్ అలాగే thank you so much watching. కష్టపడే ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో రేపు వస్తానండి. మనసు అసలు బాగాలేదు, ఎందుకు బాగాలేదు అనేది ఇంకొక వీడియో చెప్తానండి. చాలా చాలా అసలు చాలా సిచ్యువేషన్ అస్సలు బాగాలేదు. ఆ సిచ్యువేషన్ ఏంటనేది రేపు వచ్చే వీడియోలో చెప్తాను. బాయ్ అండి.